భారత్ బంగ్లా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు చక్కని గెలుపుని సాధించింది. ఛాంపియన్స్ ట్రోఫీని గెలుపుతో ఆరంభించింది. 6 వికెట్ల తేడాతో సూపర్ డూపర్ విజయాన్ని అందుకుని రెట్టింపు ఉత్సాహంతో పాకిస్తాన్తో జరగబోయే ఆదివారం మ్యాచ్కు సంసిద్ధమవుతుంది. ఈ క్రమంలో ప్రపంచ దిగ్గజాలందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయం పైన, ముఖ్యంగా భారత జట్టు పైన షాకింగ్ కామెంట్స్ చేశారు. అంతేకాకుండా రాబోయే పాకిస్తాన్ మ్యాచ్తో భారత్ ఏ విధంగా తన ఒక్క గెలుపును సాధించబోతుందనేది కూడా చెప్పాడు. అయితే యువరాజ్ సింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, బంగ్లాదేశ్ పైన భారత జట్టు ఖచ్చితంగా గెలుస్తుందని మనందరికీ నమ్మకం ఉంది. ఆ విషయం గురించి నేను ఎక్కువగా మాట్లాడే బదులు నేను మాట్లాడాలనుకుంటుంది ఆదివారం జరగబోయే పాకిస్తాన్ మ్యాచ్ గురించి. అయితే బంగ్లాదేశ్తో భారత జట్టు ఆడిన విధానం చాలా బాగుంది. బ్యాటింగ్ కన్నా బౌలింగ్ దళం బాగా గట్టిగా పుంజుకుంది. బ్యాటింగ్లో కూడా ఎవరో ఒక ఆటగాడు ఖచ్చితంగా ఆదుకుంటున్నారు. బౌలింగ్ బాగున్నప్పుడు ఇక ప్రత్యర్థి జట్టును ఎక్కువగా పరుగులైనా చేయనివ్వరు, లేదంటే చేయాల్సిన పరుగులు రానివ్వరు. ఇక అప్పుడు బ్యాటర్స్ పని సులువవుతుంది. ఆ విషయంలో బాగానే ఉన్నట్టు. కానీ పాకిస్తాన్ అలాగే భారత జట్ల మధ్య జరిగే మ్యాచ్ అనేది పిచ్ పరంగా చూసినట్టయితే పాకిస్తాన్ జట్టుకి ఎక్కువగా అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు దుబాయ్లో పాకిస్తాన్ జట్టు ఎక్కువ సార్లు మ్యాచెస్ ఆడింది. పైగా వాళ్ళకి స్లో పిచ్లు అనేవి చాలా అలవాటు ఎక్కువగా ఉంది. ఎందుకంటే వాళ్ళ పాకిస్తాన్ పిచ్చెస్ కూడా ఎక్కువగా దుబాయ్ పిచ్చెస్ను పోలి ఉంటాయి. దాంతో ఇది పాకిస్తాన్కి అడ్వాంటేజ్. దాన్ని దృష్టిలో పెట్టుకుని భారత జట్టు చాలా చక్కగా ముందస్తు ప్రణాళిక వేసుకోవాలి అంటూ పాకిస్తాన్ సంబంధించిన మ్యాచ్కు ముందు యువరాజ్ సింగ్ భారత జట్టుకు ఒక స్వీట్ అలర్ట్ అయితే ఇచ్చాడు. అంటే అప్రమత్తంగా ఉండమన్నాడు, వాళ్ళకి ఎక్కువగా ఫెచ్చింగ్ ఉంది అని చెప్పేసి. ఇక ఆ తర్వాత షాహిద్ ఆఫ్రిది వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, పిచ్చులు ఎలా ఉన్నా ఏమైపోయినా పర్లేదు, కానీ ముందుగా ఆటగాళ్లలో సత్తా ఉండాలి. ఆ సత్తా అనేది భారత జట్టుకు చాలా ఎక్కువగానే ఉంది. ప్రస్తుతం భారత జట్టు బలంగా ఉంది అని చెప్పే బదులు కూడా పాకిస్తాన్ జట్టు బలహీనంగా ఉంది అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే మొన్న న్యూజిలాండ్తో ఆడిన తీరులో వాళ్ళు పోరాడైతే ఓటమి పాలు అవ్వలేదు. ఖచ్చితంగా వాళ్ళలో అన్ని విధాలుగా మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. ఆ విషయంలో పాకిస్తాన్ కన్నా భారత్ మెరుగు అంటూ పాకిస్తాన్తో కంపేర్ చేసి భారత జట్టును మెచ్చుకున్నాడు. కానీ భారత జట్టుకు పూర్తి స్థాయి బలం ఉందని మాత్రం షాహిద్ ఆఫ్రిది మెచ్చుకోకుండా విషం కక్కాడు. ఇక ఆ తర్వాత మన భారత జట్టు సూపర్ డూపర్ మాజీ స్టార్ ఓపెనర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ వ్యాఖ్యానిస్తూ, బంగ్లాదేశ్తో మ్యాచ్ భారత్ ఆడుతుంది అంటే 35 ఓవర్ల లోపే ఆట ముగిసిపోతుంది అనుకున్నాను. కానీ అది కాస్త కొంచెం 45 ఓవర్ వరకు వెళ్ళింది. బహుశా పిచ్ని అర్థం చేసుకోవడానికి బ్యాటర్లు కష్టపడుతున్నారన్న విషయం నాకు అర్థమైంది. అయితే బ్యాట్స్మెన్స్ విషయంలో నేను సంతృప్తికరంగానే ఉన్నాను. అయితే దుబాయ్ పిచ్లనేవి భారత జట్టుకు సవాల్గానే ఉంది. బహుశా అందుకే బంగ్లాదేశ్తో వాళ్ళు కొద్దిగా తడబడ్డారు. అయితే పాకిస్తాన్తో మ్యాచ్కు ముందు నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. భారత జట్టులో అత్యద్భుతమైన బ్యాట్స్మెన్ ఎవరైనా ఉన్నారంటే అది విరాట్ కోహ్లీ. అయితే చేసింగ్లో చేస్ కింగ్ అని చెప్పచ్చు. సచిన్ తెండూల్కర్ నా రోల్ మోడల్. కానీ చేసింగ్ విషయంలోకి వస్తే సచిన్ కన్నా నేను కోహ్లీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అలాంటి ఒక ఆటగాడు ఉన్నప్పుడు ఖచ్చితంగా భారత జట్టు గెలుస్తుందన్న నమ్మకం నాకుంది అంటూ పేర్కొన్నాడు. ఇక షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, పాకిస్తాన్ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీకి పూర్తిగా సంసిద్ధం కాకుండా ఎందుకు బరిలోకి దిగిందో అర్థం కావటం లేదన్నాడు. అయితే భారత్ బంగ్లా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు కూడా బంగ్లాదేశ్ని ఎక్కడా తక్కువ చేసి చూడలేదని, ఒక ప్రత్యర్థి జట్టు బలమైన జట్టుగానే చూస్తుందని, బహుశా అదే వాళ్ళ బలం అంటూ వ్యాఖ్యానించాడు. ప్రస్తుతం పాకిస్తాన్ జట్టుకు అంత సీన్ లేదు అంటూ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచే అవకాశం భారత్కి ఎక్కువగా ఉంది అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.